హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేను మీకు రీసెంట్గా నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. సో డిజిటల్ అరెస్ట్ మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. సో ఇవి సైబర్ అటాక్స్, స్కామ్స్, ఫ్రాడ్స్, తర్వాత ఇలా మనము చాలా నేమ్స్ తోటి పిలుస్తుంటాం కదా. ఈ స్కామ్స్లోనే ఈ డిజిటల్ అరెస్ట్ అనేది కూడా ఈ మధ్య ఫ్రీక్వెంట్గా వింటున్నాము. సో నేను ఇది ఆల్రెడీ ఫ్యూ మంత్స్ ఎగో నేను ఇన్స్టాలో చూసాను అనమాట. ఒకరు ఒక సెలబ్రిటీ, ఏకంగా సెలబ్రిటీకి ఇలా జరిగింది అని తనే వీడియో చేసి ఇన్స్టాలో పోస్ట్ చేశారనమాట. సో నేను అప్పుడు చూసి ఓకే ఇలాంటివి కూడా జరుగుతున్నాయా అని నేను అనుకున్నాను. సో కొంచెం నాకు తెలుసు ఆల్రెడీ ఆ ప్రాసెస్ ప్రొసీజర్ ఎలా స్టార్ట్ చేస్తారు డిజిటల్ అరెస్ట్ చేసే ముందు, మనకి స్కామ్ చేసే ముందు అనేసి కొంచెం ఎక్కడ సమ్వేర్ నాలెడ్జ్ ఉంది, this is not true అని. అలాగా నాకు కూడా జరిగింది. నాకు అలా జరుగుతున్నప్పుడు I was fully aware అండి, ఇది స్కామ్, ఇది ఒక ఫ్రాడ్, నన్ను డిజిటల్ అరెస్ట్ చేయబోతున్నారు అని. నేను అలా మాటలు నేను ఆ కాన్వర్సేషన్ కంటిన్యూ చేశాను. సో అది నేను చేసిన mistake first of all, because మనకి తెలుసు అయినా చూద్దాం ఏం మాట్లాడతారో అని అనుకొని మనము కాన్వర్సేషన్ చేస్తే somewhere some point of time మనము ఎమోషనల్కి అరెస్ట్ అవుతాం అనమాట. అంటే ఎమోషనల్గా మనం బ్లాక్మెయిల్ అయిపోతాం అనమాట వాళ్ళు చేసే బ్లాక్మెయిల్కి. సో అందుకనే ఈ కాన్వర్సేషన్ కూడా వాళ్ళతో చెయ్యకండి. నాకు తెలుసు వీళ్ళు ఎలాగో స్కామ్ చేస్తున్నారు అని అనుకొని కాన్వర్సేషన్ అస్సలు చేయకండి. అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేది నేను ఇప్పుడు మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 3 days ago అండి, స్ట్రైట్ ఫార్వర్డ్ 3 days ago నాకు ఒక కాల్ వచ్చింది మార్నింగ్ లైక్ 9:30 10 o'clock ఆ టైంలోనే. మీ ఆర్డర్ డిస్పాచ్ అవ్వలేదు due to it has some restricted or prohibited goods, your parcel has been cancelled, it's not dispatched or it's not shipped, delivered, ఇట్లాంటి సమ్ మెసేజ్ వచ్చింది. For further queries call to this number అని ఉందన్నమాట. నేను ఇగ్నోర్ చేసిన, చూసిన. యాక్చువల్లీ నేను ఒక షార్ట్లో చెప్పాను కదండి, నా ల్యాప్టాప్ రోమి పాడు చేసింది స్క్రీను. సో కంపెనీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు నాకు కొత్త రిప్లేస్మెంట్ ల్యాప్టాప్ పంపిస్తాము అని అన్నారు. సో I was waiting, ఆ రిప్లేస్మెంట్ ఏమో ఈ డిస్పాచ్ మెసేజ్ వచ్చింది కదా నాకు, డిస్పాచ్ అవ్వలేదు మీ ఆర్డర్ సంథింగ్ పార్సల్ అని. నేను అనుకున్నాను ఆ ఆఫీస్ ల్యాప్టాప్ ఏమో నేను అనుకున్నాను. సేమ్ గురుగావ్ నుంచి న్యూఢిల్లీ అడ్రస్ అంతా అట్లనే ఉందన్నమాట దాంట్లో కూడా, ఆ మెసేజ్లో కూడా. సో నేను అనుకున్నాను కంపెనీ వాళ్ళది కదా, ఇదెందుకు ఇలా వచ్చింది అని సమ్వేర్ చిన్న డౌట్ వచ్చిందనమాట. అప్రోచ్ చేద్దాం, కాల్ చేద్దాం అని అనుకున్నాను. బట్ మా ఇంట్లో అత్తయ్య మావయ్య వాళ్ళు ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఆ హడావిడిలో ఉండడం వల్ల నేను కాల్ చేయలేదు వాళ్ళకి. బట్ డెఫినెట్గా వాళ్ళు లేకపోయింటే నేను కాల్ చేస్తుండే ఆ నెంబర్కి. బట్ నేను కాల్ చేయలేదు. వాళ్ళు వెళ్ళాక ఫ్రీ అయ్యి అప్పుడు కాల్ చేసి మాట్లాడతాము, ఆఫీస్ ల్యాప్టాప్ ఎందుకు క్యాన్సిల్ చేసినారు అని అడుగుదాము అని నేను ఇట్లా అనుకున్నాను. ఆఫ్టర్ 15 మినిట్స్ నాకు మళ్ళీ వాళ్ళ నుంచే కాల్ వచ్చింది. వాళ్ళది వచ్చేసి DHL parcel service, courier services అనమాట. మేము ఇట్లా కాల్ చేస్తున్నాము, మీరు ఏదైతే డెలివరీకి ఇచ్చిన పార్సల్ ఉందో అది ఎయిర్పోర్ట్లో సీజ్ చేశారు, due to it has some prohibited goods అని చెప్పారనమాట. నేను షాక్, ఇది ఆఫీస్ నుంచి కాదా అని నేను అడిగిన. నో మేడం అని అన్నారు. ఏ ఆఫీస్ అని అడిగారు, నేను ఆఫీస్ పేరు మెన్షన్ చేయలేదు. అలాంటప్పుడు నేనేమి పార్సల్ పంపించలేదు, కొరియర్ ఎవరికి పంపలేదు అని అంటే are you sure అని అన్నాడు. ఎస్ అని అన్నా. Then madam మీ పేరు మీదనే, మీ ఆధార్ కార్డు, మీ అడ్రస్ మీదనే ఒక పార్సల్ ఢిల్లీ నుంచి బ్యాంకాక్కి వెళ్తుంది అని ఇలా అన్నాడు. అప్పుడు నాకు సమ్వేర్ ఇది ఒక కైండ్ ఆఫ్ ఫ్రాడ్ అని అర్థమైంది. బ్యాంకాక్ నేను ఎందుకు పంపుతాను బ్యాంకాక్కి అని. నేనైతే కాదు ఇది అని చెప్పిన. Are you sure madam అని అన్నారు. కాదు నన్న. అయితే అతను అన్నాడు అనమాట, ఓకే మేడం మీరు కాకపోయి ఉంటే పంపించింది, మీ ఐడెంటిటీని ఎవరో ఫ్రాడ్ చేశారు, మిస్యూజ్ చేశారు, మీ ఆధార్ కార్డ్ ఎక్కడైనా యూజ్ చేశారని అన్నాడు. నో అని చెప్పిన. హోటల్లో ఎక్కడైనా యూజ్ చేశారని అన్నాడు స్టే చేస్తున్నప్పుడు అని. సో సెప్టెంబర్లో అలాగ ఎప్పుడైనా యూజ్ చేసి ఉంటాను అని అనేసి నాకు తెలుసు అది ఫ్రాడ్ అని. బట్ ఆయన అడుగుతున్న క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తున్నానంటే సమ్వేర్ నేను ఆయన పెట్టే ట్రాప్లో, ఆయన చేస్తున్న ట్రాప్లో నేను పడిపోతున్నాను. అది నేను తర్వాత రియలైజ్ అవుతున్నా. ఆయనకు ఆన్సర్స్ ఇచ్చిన, అంటే రెస్పాన్స్ ఇచ్చిన తర్వాత I'm getting realise అనమాట. నేను వెంటనే నేను ఇచ్చాను హోటల్లో అని ఇలా చెప్పాను అనమాట. అలాగా నేను కూడా ఆన్సర్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. ఆయన అన్నాడు, అయితే మీ ఆధార్ కార్డు అలా హోటల్లో స్టే చేసినప్పుడు మిస్యూజ్ చేసి ఉండొచ్చు మేడం, మీ ఆధార్ కార్డు, మీ పేరు, మీ డీటెయిల్స్ యూజ్ చేసి ఎవరో సమ్ రాంగ్ ఐడెంటిటీ క్రియేట్ చేసి మీ ఐడెంటిటీ మీద ఒక ప్రొహిబిటెడ్ గూడ్స్ పంపిస్తున్నారు ఢిల్లీ నుంచి బ్యాంకాక్కి అని చెప్పారనమాట. అవునా, ఓకే, సో ఇగ్నోర్ చేయండి, అది నేను కాదు అని కాల్ డిస్కనెక్ట్ చేస్తుంటే, లేదు మేడం మీరు దీని మీద కంప్లైంట్ చేయాలి అని ఆయన నన్ను పుష్ చేస్తుండు. Because ఈ రోజు ఇది జరిగింది, రేపు పొద్దున ఇంకేదైనా పెద్దది జరిగితే మీ మీద చాలా సివియర్ యాక్షన్స్ ఉంటాయి కాబట్టి కస్టమ్స్ ఆఫీసర్స్ ఆల్రెడీ దీన్ని సీజ్ చేశారు, మీ అడ్రస్ ఇవన్నీ వెరిఫై చేసుకుంటుంటారు, సో జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీరు ముందే కంప్లైంట్ చేయండి అని అన్నాడు. ఢిల్లీకి వచ్చి కంప్లైంట్ చేయండి, రాజేంద్ర ప్యాలెస్ అని ఏదో చెప్పాడు అనమాట, రాజేంద్ర ప్లేస్ అడ్రస్ అదంతా నేను డీటెయిల్గా నోట్ చేసుకున్నా పిచ్చిదానిలాగా. అయితే ఓకే అని చెప్పినా, కానీ నేను రాను, నేను ఆన్లైన్లో ఫైల్ చేస్తాను అని చెప్పిన. అయితే ఆన్లైన్లోనే చేస్తారు, ఓకే మేడం you from అని అడిగాడు. నేను అన్నాను సో వద్దు, నేనే ఆన్లైన్లో కంప్లైంట్ చేస్తానని అంటే ఆయన మాత్రం లేదు మేడం నేను మీకు హెల్ప్ చేస్తాను, ఇప్పుడు నేను కస్టమ్స్ ఆఫీసర్స్కే డైరెక్ట్ కాల్ కనెక్ట్ చేస్తాను, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళకి మీరు క్లియర్గా చెప్పండి misuse of my identity, my Aadhaar card, my details అని ఇట్లా చెప్పండి, సో that మీకు ఎటువంటి రేపు పొద్దున ఇంకేది జరిగినా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కాదు అని అన్నాడు. సో వద్దు నేను చేసుకుంటాను అన్నా కూడా ఆయన వినట్లేదు. అయితే మీకు ఫస్ట్ మీకు ఆ పార్సల్లో ఏమేమి ఉన్నాయి నేను మీకు చెప్తాను మేడం, సో that ఇది ఎంత సీరియస్ ఇష్యూ, సివియర్ ఇష్యూ అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ ఆర్డర్ ఎక్కడి నుంచి అంటే parcel delivery to dispatched, shipping address ఇదంతా నేను మీతో షేర్ చేస్తాను, సో that మీరు కస్టమ్స్ ఆఫీసర్ అడిగినప్పుడు మీరు ఈయనకి ఇవన్నీ చెప్పొచ్చు కూడా అని ఇలా ఎలాగా అన్నాడు. నేనేమో సరేలా పార్సల్ ఏముంది చెప్పండి అని అంటే ఫ్యూజులు అవుట్ అయ్యే థింగ్స్ చెప్పాడనమాట. నేను యాక్చువల్లీ ఇవన్నీ ఇట్లా నోట్ చేసుకున్నాను, ఇక్కడ ఇదంతా డీటెయిల్సే ఉన్నాయి. ఇవి యాజ్ పర్ యూట్యూబ్ గైడ్ లైన్స్ ఇలాంటి రెస్ట్రిక్టెడ్ వర్డ్స్ యూజ్ చేయకూడదు. సో నేను సింపుల్గా చెప్పేస్తానండి. ఏమేమి ఉన్నాయనంటే 6 kgs of బట్టలు ఉన్నాయంట, తర్వాత 3 బ్యాంక్ ATM cards, తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్స్, తర్వాత వీడ్, తర్వాత కొన్ని డ్రగ్స్, ఇట్లాంటివి కంప్లీట్గా ప్రొహిబిటెడ్ ఐటమ్స్ క్యారీ చేస్తున్నట్టుగా ఆయనే నాకు ఇవన్నీ మెన్షన్ చేసిండు. సో పార్సల్ కంటైన్స్ ఇవన్నీ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అని చెప్పి, తర్వాత పార్సల్ డేట్ వచ్చేసి నవంబర్ 18కి పంపించారు. మీ నేమ్ యూజ్ చేసి, మీ కాంటాక్ట్ యూజ్ చేసి, రిసీవర్ నేమ్ వచ్చేసి జాంగ్ లీన్ అని. So he from Bangkok. And department, ఈ పార్సల్ ఈ కొరియర్ ఏదైతే యూజ్ చేసిన డిపార్ట్మెంట్ ఉందో అది DHL express branch. Pickup address వచ్చేసి Rajendra Bhavan 105, T Sohan Lal Marg, Rajendra Place, New Delhi 110008. ఇలా డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేసిండు. రిసీవర్ అడ్రస్ వచ్చేసి పాయా థాయ్ మెహబా సంథింగ్ ఏదో పేరు. సో అదంతా వేస్ట్ ఇక్కడ మనం మెన్షన్ చేసి చెప్పుకోవడం కూడా. సో ఈ పర్సన్ ఎంత తెలివైనోడంటే నా కస్టమర్స్ ఆఫీసర్స్తో మాట్లాడుతున్నప్పుడు మీకు గైడ్ చేసిన పర్సన్ వచ్చేసి అమిత్ కుమార్, ఎంప్లాయీ ఐడి వచ్చేసి 52164 అని ఇట్లా మెన్షన్ చేయండి madam, so that they come to know this is everything genuine అని, మీకు DHL employee మీకు హెల్ప్ చేశాడు ఈ ఇష్యూ నుంచి అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని చెప్పాడు అనమాట. అప్పుడు నేను అనుకున్నాను ఓకే ఆయనకి ఏమన్నా ఒక బక్రాని పట్టుకుంటే ఆయనకి ఏమన్నా బోనస్ యాడ్ అవుతుందేమో అని అట్లా అనుకున్నాను, అలా మెన్షన్ చేయమని చెప్పేసరికి. సో వెంటనే ఇదంతా వినేసి ఇంకా నాకు చిరాకు వస్తుంది. అప్పుడే గౌతమ్ వచ్చి ఏం మాట్లాడుతున్నావు పాప, ఎందుకు ఇంతసేపు మాట్లాడుతున్నావు అని చెప్పిండు. వెంటనే కాల్ కనెక్ట్ చేసేసిన, సారీ డిస్కనెక్ట్ చేసేసిన. సో నేను ఇప్పుడు ఇదంతా మీతో స్టోరీ చెప్పాను కదండి. ఇక్కడ ఏం జరిగిందంటే పర్సనల్గా నేను ఫేస్ చేసింది, యాక్చువల్లీ ఇలాంటి కాల్స్ని మనం ఎంటర్టైన్ చేయకూడదు, మాట్లాడకూడదు. I truly agree. నేను ఏదో ఏం మాట్లాడతారో చూద్దాం అని నాకు తెలుసు, I was full aware ఇది ఒక ఫేక్ కాల్ అని. బట్ స్టిల్ నేను ఏం మాట్లాడతారో చూద్దామని ఒక సెన్స్ తోటి అలా నేను కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తే బిట్వీన్ నాకు తెలియకుండానే ఎమోషనల్గా నన్ను ట్రాప్ చేసేస్తుండ్రు ఆ పర్సన్. అంటే this parcel contains these many items madam, prohibited items, మీరు చాలా రిస్క్లో ఉంటారు మేడం, మీ ఆధార్ కార్డ్ మిస్యూజ్ అయింది madam. He didn't even said my Aadhaar card, అదేంటి నా ఆధార్ కార్డ్ నంబర్ ఏంటి ఇది ఏం చెప్పలేదు. బట్ ఆయన మెన్షన్ చేస్తుండే అలాగా, మీరు ఎక్కడైనా హోటల్స్కి విజిట్ చేసిండా, అక్కడ మీ ఆధార్ కార్డ్ యూజ్ చేసినారు మేడం అని అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ చేసేస్తున్నా నాకు తెలియకుండానే. It clearly states నేను ఎమోషనల్గా నన్ను ట్రాప్ చేస్తుండ్రు. నేను ఆన్సర్ చేసిన ఫ్యూ సెకండ్స్ తర్వాత నేను రియలైజ్ అవుతున్నాను, అరే ఈయనకు నేను రెస్పాన్స్ ఇచ్చాను కదా అని. సో ఇలాగా నేను ఎక్స్పీరియన్స్ అయ్యానంటే ఎవరు మజాకా కూడా ఈ కాల్స్ని ఎంటర్టైన్ చేయకండి, రెస్పాండ్ కాకండి. కొంచెం మనకు తెలియకుండానే మనల్ని ట్రాప్ చేసేసి మన బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ సీజ్ చేసేసి వాళ్ళు లూట్ చేసేస్తారనమాట. ఇలాంటి డిజిటల్ అరెస్ట్ ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. ఇలాంటివి అస్సలు ఎంటర్టైన్ చేయకండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. మీ ఫోన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఇవ్వకూడదు, మీ పిన్స్ ఎవరికి షేర్ చేయకూడదు, మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ లేకపోతే బ్యాంక్ అకౌంట్స్, ఆధార్ డీటెయిల్స్, ఇలాంటి మీ పర్సనల్ ఐడెంటిటీస్ ఏవైతే ఉంటాయో అవి ఏవి ఎవరికి షేర్ చేయకండి. ఏ బ్యాంకు అడగదు, ఏ సర్వీస్ అడగదు, కస్టమర్ సర్వీస్ అడగదు. మీ పిన్ చెప్పండి, మీ ఫోన్కి వచ్చిన ఓటీపీ చెప్పండి అని ఎవ్వరు అడగరు. సో ఇలాంటి డిజిటల్ ఫ్రాడ్స్ ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ తోటి కొంచెం కొంచెం నేను మీతో షేర్ చేశాను. సో జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. ఇలాంటి నుంచి మీరు కూడా సఫర్ అవ్వకూడదు, ఎక్స్పీరియన్స్ అవ్వకూడదు అని కోరుకుంటున్నాను. అంతేనండి video. Thank you so much for watching.